హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉండరు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మేము వండే కూర పన్నీరు. ఇది పన్నీర్ కర్రీ చేస్తున్నా. నేను నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో మీరు చూడండి ఒక్కసారి. చాలా బాగుంటుంది కూర. ఓసారి మీరు నా పద్ధతిలో చేయండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి మనము. పన్నీర్ మంచి ఇట్లా కవరు సూపర్ మార్కెట్లల్లో ఇట్లా ఎక్కడైనా మనకు మంచి పన్నీర్ ఇప్పుడు అల్కగా దొరుకుతున్నది. రెండు నిమిషాలల్లో తెచ్చుకోవచ్చు. ఇంత ముందుకు పన్నీర్ కావాలంటే దబ్బున దొరకకపోయేది, అందరికి అందుబాటులో ఉండకపోతుండే. ఇప్పుడు అందరికి అందుబాటులో ఉంటుంది పన్నీరు. పన్నీర్ దీన్ని మనం ఎలా చేయనో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ దీన్ని ఒక రెండు పీసులుగా విడదీసుకోవాలి ఇట్లా. అమ్మయ్య, రెండు పీసులు అయినాయి కదా. మనం ముందే ఒక బౌల్లో వేడి నీళ్ళు మసలబెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు నేను వేడి నీళ్ళు బౌల్లో మసలు పెట్టుకుంటున్నాను. ఇగో వేడి నీళ్ళు మసులుతున్నాయి కదా. ఈ మసిలే నీళ్ళల్లో ఇవి ఒక మనం ఫైవ్ మినిట్స్ వేయాలి. అంటే పాలు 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 కన మనకు అనిపించేది ఇక. ఇంకో లబ్బర్ లబ్బర్గా ఉండదు కూర. అట్లా వా వేడి వాటర్లు వేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని కరెక్ట్ టైం చూసుకోండి. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మసలే నీళ్ళల్లో వేసినాం కదా, ఐదు నిమిషాలు అదే అట్లా మసలని ఇక ఐదు నిమిషాలు. ఇది ఎట్లా ఉడుకుతుంది చూడండి. తుక్క తుక్క పాలు పాలు అనేటిది అంతా మీదికి తేలుతుంది ఇక. ఇప్పుడు ఇప్పుడు మనం గ్యాస్ బంద్ చేద్దాం. గ్యాస్ బంద్ చేసి అది ఇగో ఇది పక్కకి పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ముట్టించుకొని ఇక్కడ కూరకు కావాల్సినవి మనకి మనము కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం కదా, దీనిలో మనకి తగినంత ఆయిల్ వేసుకుందాం. మనకి తగినంత ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఫస్ట్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు మూడు మిరియాలు, ఒక్క ఇలాచి, ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు. దానిలోనే సాజీరా, నెక్స్ట్ ఉల్లిగడ్డ, తర్వాత మనం పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిర్చి. ఇవి మంచిగా ఫ్రై కావాలి మనకు. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ బాగా ఫ్రై మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇగో ఎంత మంచిగా ఫ్రై అయినాయి చూడు. ఇప్పుడు ఈ ఫ్రై అయ్యేటప్పుడు మనం దీనిలోనే అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఒక స్పూన్, పెద్ద స్పూన్ అంత ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు అది ఫ్రై అయితేనే ఉంది కదా. ఇప్పుడు మనము బఠానీ, పచ్చి బఠానీ మనం పచ్చి బఠానీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా ఫ్రై కావాలి. ఇవి పచ్చి బఠానీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇగో బఠానీ ఇట్లా మంచిగా ఫ్రై అయింది చూడరా. అయ్యో అల్లం ఎల్లిగడ్డ బఠానీ మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలోనే కొత్తిమీర కరివేపాకు రెండు, కొత్తిమీర కరివేపాకు కూడా దీనిలో ఫ్రై అయితే మంచి కమ్మగా వాసన కమ్మగా ఉంటుంది కూడా. పైన మనం మళ్ళీ కొత్తిమీర చల్లుకుంటాము, దీనిలో కూడా కొంచెం వేయాలి. దీనిలోనే పసుపు మనం ముందుగా ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టినాం కదా, ఈ పన్నీర్ను మనం చిన్న చిన్న పీసులుగా కోసుకోవాలి. ఇగో పన్నీర్ను మనకు కావాల్సినంతలా, పెద్దగా కావన్నా చిన్నగా కావన్నా ఎవరికి నచ్చినంతలా వాళ్ళు ఇట్లా కోసుకోవచ్చు, చిన్నగా కోసుకోవచ్చు, బుద్ధి ఇష్టం. చిన్నగానే వస్తుంది. ఇలా పీసులు కట్ చేసుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇవి ఇందులోనే వేసేయాలి. వేసేసి ఇప్పుడు వీటిని మంచిగా కలపాలి. పన్నీరు ప్లస్ ఇవి మనం కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టి రెండు నిమిషాలు అవుతుంది. ఇది ఒక్కసారి మళ్ళీ ఇట్లా కింద మీద అనుకోవాలి. అడుగంటకుండా అల్లం ఎల్లిగడ్డ ఇట్లా ఉంటుంది కదా అడుక్కు ఇట్లా ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసి మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇక్కడ కడాయి పెట్టుకున్నా కదా, దీనిలో మనం కొంచెం ఆయిల్, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాలు అనేది మనం ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఈ టమాటాలు మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా, ఇగో ఇప్పుడు ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోనే మనం నాలుగు జీడిపప్పు ఇత్తులు వేసుకోవాలి. జీడిపప్పు వేస్తే కూడా బాగుంటుంది, కానీ ఎక్కువ వేస్తే కారం సప్పగా అయిపోతుంది, ఎక్కువ కారం చచ్చిపోతుంది. మనం అందుకే ఐదారు పలుకులు వేసుకుంటే చాలు. మనము దీన్ని మూత తీసి ఒక్కసారి మంచిగా కలుపుకొని ఎట్లా నూనె విడుస్తుంది చూడండి, చుట్టుపక్కల నూనె ఇడుస్తుంది, నూనె ఆయిల్ ఇడిచింది. ఇప్పుడు దీనిలోనే మనం మనకి తగినంత ఉప్పు, తగినంత కారం, మనం తగినంత మనకు ఉప్పు, తగినంత కారం వేసుకొని ఒక్కసారి ఇట్లా మంచిగా కలపాలి. ఇప్పుడు ఒకసారి ఇది కలుపుకున్నాను టమాటాలు, ఇదే చెంచాతోటి ఇగో టమాటా మంచిగా దగ్గరకు ఉడుకుతుంది చూడండి. టమాటా ఉడికే వరకు మనకి ఉప్పు కారం అనేది ముక్కకు పడుతుంది, ముక్కకు పడితేనే టేస్ట్ మంచిగా ఉంటాయి. మనం కాసేపు దీని మీద మూత పెట్టుకొని దాన్ని చల్లార పెట్టుకొని సిమ్ములో పెట్టండి. ఇది ఇది సిమ్ములో పెట్టేసి దీన్ని చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. నూనె ఇడుస్తుంది చూడు, ఆగు ఇట్లా కలిపేసి ఇప్పుడు మనం టమాటా ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని ఇందులో వేసేద్దాం. మేము ఎక్కువ వాటర్ ఇట్లా ఎక్కువ పోయట్లేదు, కొంచెం. ఇప్పుడు ఇట్లా కలుపుకొని మనం ఒక్కసారి టేస్ట్ చూద్దాం. కొంచెం ఉప్పు పడుతుంది, ఇది సిమ్ములో పెట్టి ఒక్క పదిహేను నిమిషాలు మనం దీన్ని వదిలేస్తే సరిపోతుంది. పదిహేను నిమిషాలు సిమ్ములో పెట్టి కూర పక్కకెట్టేసేయాలి. ఇక పదిహేను నిమిషాల దాకా మూత తీయండి దీన్ని. కర్రీ చూడు, మనకు పది నిమిషాల తర్వాత ఎంత మంచిగా ఆయిల్ ఇడిచింది కూరలు. ఇప్పుడు దీనిలో మనం కొంచెము ధనియాలు, గరం మసాలా పొడి వేసుకుందాం. అన్నీ వేసినాక మళ్ళీ అది వేయకపోతే అసలు టేస్ట్ అనేది అదొక రేంజ్లో అనిపిస్తుంది మళ్ళీ మనకు. కొద్దిగా అంటే ఎక్కువ గరం మసాలా తింటే ఎక్కువ, తక్కువ తింటే కారం తక్కువ వేసుకోవాలి. గరం మసాలా ధనియాలు అన్నీ కలిపి ఒకేసారి కొట్టి పెట్టుకుంటాను నేను. కూర అయిందండి, గ్యాస్ బంద్ చేసుకుంటాం. వేడి వేడి మంచిగా టమాటా పేస్టు అన్నీ వేసి చేసిన, ఏ విధంగా వేసి చేసినో చూడండి. మీరు కూడా ఇలా చేసి మీరు తిని చూడండి ఫస్ట్, నాకు కామెంట్లో పెట్టండి తిని చూసి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?